నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈరోజు సోమవారం, మంగళవారం, బుధవారం మనం చూసుకుంటే చురుకైన గాలులు కువైట్ దేశాన్ని ప్రభావితం చేస్తాయని చెప్పేసి కువైట్ వాతావరణ శాఖ తెలిపింది. వివరాల్లోకి వెళితే కువైట్ వాతావరణ శాఖ డైరెక్టర్ దరార్ ఆల్ అలీ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ సోమవారం నుంచి చురుకైన వాయువ్య గాలులు కువైట్ దేశాన్ని ప్రభావితం చేస్తాయని, మంగళవారం మరియు బుధవారం ఇవి తీవ్రతరం అవుతాయని చెప్పారు. ఈ గాలులు బహిరంగ ప్రదేశాలలో ధూళిని కలిగించే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాలలో దృశ్యమానతను 1000 మీటర్ల కంటే తక్కువకు తగ్గించే అవకాశం ఉందని చెప్పి ఆయన తెలిపారు. గాలులు గంటకు 20 నుంచి 65 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని చెప్పి మంగళవారం మరియు బుధవారం రోజంతా వేడి మరియు దుమ్ముతో కూడిన వాతావరణం ఉంటుంది. సాయంత్రానికి పరిస్థితులు వేడిగా లేదా వెచ్చగా ఉంటాయని చెప్పేసి, అలాగే గాలులు గంటకు 20 నుంచి 50 కిలోమీటర్ల వేగం వరకు కొద్దిగా తగ్గుతాయని భావిస్తూ ఉన్నారు. అలాగే బుధవారం మరియు మంగళవారం మనం చూసుకుంటే సముద్రంలో అలలు 3 అడుగుల నుంచి 7 అడుగుల ఎత్తు వరకు ఎగిసిపడతాయని చెప్పేసి, ఉష్ణోగ్రతలు పగటిపూట అత్యధికంగా 44 డిగ్రీల నుంచి 47 డిగ్రీల మధ్య ఉంటాయని చెప్పేసి వాతావరణ శాఖ తెలిపింది. ముఖ్యంగా బహిరంగ ప్రదేశాలలో బయట పనిచేసేవారు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.